శ్రీ గురుచరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం శ్రీ గణేశాయ గణేశయనమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు త్రివిక్రమభారతి శ్రీగురుణ్ణి నిందిస్తున్నాడని విని రాజు ఒకరోజు స్వామితో స్వామి అతడు మిమ్మల్ని నిందిస్తూ ఉంటే మీరు ఊరుకుంటారేమిటి అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకీలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసీ గ్రామానికి తీసుకువెళ్ళాడు ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసీ గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనమిచ్చేవాడు త్రివిక్రముడు ఆ మూర్తిని మనస్సులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు కానీ ఆ రోజు అతడు ఎంత ప్రయత్నించినా ఇష్టదేవతామూర్తి దర్శనం ఇయ్యలేదు త్రివిక్రముడు స్వామి నృసింహ ఈరోజు మీరు నన్నెందుకు కరుణించలేదు ఎంతో కాలంగా చేస్తున్న నా తపస్సంతా ఈరోజు భంగమైంది ఇక నేనేమి చేయగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు వెంటనే అతని మనస్సులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమైంది ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనమివ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు రాజు పరివారము కూడా ఎతులలాగా కనిపించారు త్రివిక్రమ భారతి నివ్వెరపోయి అంతమంది సన్యాసులలో శ్రీగురుణ్ణి గుర్తించలేక స్వామి త్రిమూర్తి స్వరూప మీరందరిలో రూపమే గుర్తించలేకున్నాను నాపై కృపతో మీ నిరుజయ రూపం దర్శింపజేయండి ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహావతారుడే మీ రూపంలో నేను ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు ఈరోజు నా తపస్సు ఫలించింది అందువలననే మీ దర్శనం లభించింది అన్నాడు శ్రీగురుడు సంతోషించి తమ నిజరూపంతో కనిపించారు అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానాలలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారము కనిపించారు స్వయంగా రాజు చేత వింజామరలతో వీచబడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూచాడు అప్పుడు శ్రీగురుడు త్రివిక్రమ ఎవరిని దాంబికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము మేమిప్పుడే నిన్ను పరీక్షించాము నృసింహ భక్తుడు నీవు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించాము దాంబిక లక్షణాలేమిటో తెలుసుకోవాలని వచ్చాను నీ నృసింహుని అనుగ్రహంతో నా విషయమై నీ సంశయమేమిటో వివరించు అన్నారు శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమేగాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో ప్రవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి సద్గురుత్తమ మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక మూఢిన వలె ప్రయత్ని ప్రవర్తించాను నన్ను క్షమించండి విధురిని వద్దకు ద్రైపు ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరే స్వయంగా వచ్చారు మీరు సాక్షాత్తు త్రిమూర్తి రూపమైన పరమేశ్వరుని పగటి వెలుగును చూడలేని గుడ్లగోబవలే అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని గుర్తించలేక భ్రమించాను మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృప అనే అనుకూల వాయువును ప్రసరింపజేసి ఆత్మ అనే ఒడ్డుకు చేర్చండి భారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థులనయ్యాను భేద బుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు మీరే నా ఉపాసనా దైవమైన శ్రీ నృసింహస్వరూపులు శరణు శరణు అని స్తుంచాడు శ్రీగురుడు అతనిని అనుగ్రహించి త్రివిక్రమ నీ భక్తికి సంతోషించాము నీవు నృసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది అదే చేస్తూ ఉండు నీకు పునర్జన్మ లేదు నీవు జీవన్ముక్తుడవై పరమాత్మలో ఐక్యం అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు తర్వాత ఆయన గ్రామాధిపతితోనో పరివారంతోనో మాకు అనుష్ఠాన సమయమైంది మేము ముందుగా వెళ్తాము మీరు వెనకరండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు తరువాత శ్రీగురుడు స్వస్థానమైన గంధర్వపురం చేరారు కనుక నామధారక శ్రీగురుడు భగవంతుడు కాదని మానవ మాతృడే అని తలచేవాడు ఏడు జన్మలు నరకమనుభవిస్తాడు గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే మహేశ్వరుడు అని వేదాలు చెబుతున్నాయి నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురు పాదాలను ఆశ్రయించురుగాక అందరికీ అందుబాటులో ఈ గురు కథ అనుబడు చలివేంద్రమును స్థాపించాము దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవించురుగాక అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ ఇది శ్రీ గురు చరిత్ర ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం జై గురుదత్త